AMNA SURAT FACTORY opening అయితే స్టార్ట్ అయింది, సేల్ కూడా స్టార్ట్ అయింది. ఫుల్ క్రౌడ్ లో మీరు చూసారు కదా, ఫుల్ ఎక్కడ కూడా గ్యాప్ లేదు. 7000 SFT మా షాప్ అసలు సరిపోలేదు. రేపటి దాకా అయితే ఉంటాయో ఉండవో కూడా తెలియదు మన స్టాక్, అలా ఉంది పరిస్థితి. దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే కొద్దిగా కాల్ చేసి రావాలి పక్కాగా. ఏ ఐటమ్ కావాలన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ వచ్చిన ఇబ్బంది అయింది. తల్లి, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
దర్శి నుంచి వచ్చాము.
దర్శనం. ఎంత కొన్నారమ్మా?
25,000 కొన్నాను.
25 కొన్న మన సిస్టరు మా తరపున మాకు ఇంత డెవలప్ చేశారు. మా కస్టమర్స్ ఇక్కడ మా తరపున వెండి కాయిన్ గిఫ్ట్ తల్లి మీకు ఇది.
చాలా thanks అండి.
ఓకే అండి, మీకు welcome అమ్మా. ఇది మన పరిస్థితి, ఎంత క్రౌడ్గా అయితే ఉంది. ఇది చూసారు కదా ఎలా ఉందో పరిస్థితి మంది. దీనివల్ల ఏంటంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు ముందుగా ఒక మాట చెప్పి కనుక్కొని రావాలి, ఎందుకంటే స్టాక్ ఉంటుందో, ఒక రోజు ఉంటుందో, 2 రోజులు ఉంటుందో అర్థం కాదు, ఆ పరిస్థితి ఉంది. ప్రజెంట్ అయితే స్టాక్ ఫుల్గా ఉంది. ఎంత స్టాక్ చూసారు కదా, ఇవన్నీ బేల్సే, ఫుల్ బేల్స్ అన్నమాట. ఇక్కడ నుంచి ఇవన్నీ బేల్స్ అన్నమాట. దీనివల్ల మనకి స్టాక్ ఎప్పుడు దాకా ఉంటుందో తెలియట్లేదు. మళ్ళీ ఒక రోజు 2 రోజులు మళ్ళీ లేకపోతే ఫీల్ అవుతారు కస్టమర్లు. దానివల్ల ఏంటంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఒకసారి కాల్ చేయండి, మాకు ఈ ఐటమ్ కావాలి, మాకు ఈ మోడల్స్ కావాలి అని చెప్పి కాల్ చేసి రండి. ఇది మా రిక్వెస్ట్, ఎందుకంటే వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది అయిద్దని. ఈరోజు మార్నింగ్ నుంచి వచ్చి వెయిట్ చేశారు, 8 నుంచి. ఇదే పరిస్థితి మాకు. చూసారు కదా, ఎక్కడ గ్యాప్ లేదు. ఓకే, ఇలాగే చేయండి. ఇంకా మాకు ఇంకా కొత్త కొత్త ఆఫర్స్ ఇస్తాను మీకు. Thank you.